హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మీరు చూడబోయే లేఅవుట్ వచ్చేసి పామర్రు బైపాస్ రోడ్ వెంచర్ అండి. ఇది 10 ఎకరాల APCRDA layout, gated community project. ఈ వెంచర్కి ఎల్పీ నెంబర్ వచ్చేసిందండి. స్పాట్ రిజిస్ట్రేషన్ ప్లాట్స్ ఉన్నాయి. మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. Bandar road face venture మొట్టమొదటిగా పామర్రులో వెంచర్ లాంచ్ చేశారండి. దీంట్లో గజం వచ్చేసి 14,000 రూపాయలండి. ఓన్లీ కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి అవైలబుల్గా. మనకి 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. గజం 14,000 రూపాయలు. ఈస్ట్ ఫేస్లో మనకు అవైలబుల్గా ఉన్నాయండి ప్లాట్స్. చూస్తున్నారు కదా డెవలప్మెంట్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే 40 అడుగుల సిమెంట్ రోడ్లు, అలాగే ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, వాటర్ ట్యాంక్ అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారని మోడర్న్ పార్క్తో సహా. రోడ్డు ఫేస్ వెంచర్ అండి ఇది. చాలా కమర్షియల్గా ఉంటాయి రానున్న రోజుల్లో. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ వెంచర్ చూడాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వండి. Thank you friends.